నమస్కారం, తెలుగు రైతు బడికి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం గొర్రె పొట్టేలు పెంచుతున్న రైతులు వాటికి రోగాలు రాకుండా, దోమలు కరవకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో చాలా ముఖ్యమైన అంశం అది. సో ఆ రకంగా జాగ్రత్తలు తీసుకుంటూ గొర్రె పొట్టేలను విజయవంతంగా పెంచుతూ ఇప్పటికే దాదాపుగా ఏడు ఎనిమిది బ్యాచ్లు పెంచిన అనుభవం కలిగిన రైతుతో పాటు ఉన్నాం. వాళ్ళు మన వెనకాల కనిపిస్తున్న Turbo Fan కూడా వినియోగిస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ Turbo Fan గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ Turbo Fan ఎందుకు పెట్టుకున్నారు? ఆల్రెడీ మనం కూర్చున్న ఈ షెడ్ హైట్ తక్కువ వేసుకున్నారు. తక్కువ ఖర్చులో ఈ షెడ్ వేసుకున్నామని గతంలో కూడా మనకు వివరించారు. ఈ తక్కువ హైట్ వేసుకున్నారు, పైన ఫ్యాన్లు పెట్టుకున్నారు, మళ్ళీ ఈ Turbo Fan కూడా పెట్టుకున్నారు. ఎందుకు ఈ Turbo Fan పెట్టుకున్నారు? అదేవిధంగా గొర్రె పొట్టేలు పిల్లలకు ఏ విధమైన రోగాలు రాకుండా ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకున్నారు? ఈ Turbo Fan ఖరీదు ఎంత పెట్టి తెచ్చుకున్నారు? దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉంది అనే పూర్తిస్థాయి సమాచారం మనం మనతో పాటు ఉన్న రైతు మన్నెం సైదిరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలంలోని కడపర్తి గ్రామంలో ఉన్నాం. వీళ్ళు ఇక్కడ ఒక ఎకరం భూమిలో సూపర్ నేపియర్ హెర్జిలూసన్ గడ్డి పెంచుతూ ప్రతి ఏటా మూడు బ్యాచ్లుగా గొర్రె పొట్టేళ్లను పెంచుతున్నారు. ఒక్కో బ్యాచ్లో ముప్పై నుంచి ముప్పై రెండు వరకు గొర్రె పొట్టేలు పెంచుతారు. వానాకాలంలో మాత్రం తక్కువ గొర్రె పొట్టేళ్ళ పిల్లలను పెంచుతామని చెప్పారు. ఈ వానాకాలంలో కానీ లేదంటే ఇతర వర్షాలు పడుతున్న సీజన్లో కానీ ఎలాంటి రోగాలు రాకుండా, జబ్బు చేయకుండా, దోమలు కరవకుండా ఈ ఫ్యాన్ వాడుతున్నామన్నారు. దీని గురించి పూర్తిగా అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
మీరు మొత్తము ఎన్ని గొర్రె పొట్టేలు పిల్లలు పెంచుతుంటారు సుమారుగా?
ముప్పై నుంచి నలభై మధ్యలో పెంచుతాం.
ముప్పై నుంచి నలభై, ఒక్కో సీజన్లో ఒక్కోసారి ఎక్కువ తక్కువ.
ఉమ్. అవును అవును ఎక్కువ తక్కువ.
గొర్రె పొట్టేలు పిల్లల్ని ఇప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి పెంచుతున్నామని అన్నారు. ఈ షెడ్ కూడా మీరు తక్కువ హైట్ వేసుకున్నారు.
అవును.
ఎందుకని హైట్ తక్కువ వేసుకోవడానికి కారణం ఏంది?
హైట్ ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే వర్షాలు వచ్చినప్పుడు గాలికి మొత్తం జల్లు వస్తుంది లోపలికి. దానివల్ల కొంచెం కిందికి ఉంటే జల్లు రాదనే ఉద్దేశంతో కిందికి వేసినాం షెడ్ షెడ్ మనం ప- అవును.
కిందికి వేసుకున్నారు. మేము ఎట్లా పెంచేది పశువులు కూడా కావు, కనీసం గొర్రెలే కాబట్టి దానికి తగ్గట్టుగా. మధ్యలో వచ్చేసి ఎనిమిది అడుగులు ఉంటుందా హైట్?
ఆ, మధ్యలో ఉంటుంది, ఎనిమిది అడుగులు ఉంటుందండి.
అటు పోయేసరికి ఐదు అడుగులకు దిగినట్టుంది అంతే.
ఆ, ఐదు అడుగులు దిగింది.
ఎనిమిది అడుగుల నుంచి ఐదు అడుగులకు తక్కువ దాంట్లో తక్కువ ఖర్చులో అయ్యే విధంగా వేసుకున్నారు.
ఆ. ఉమ్.
ఎంతలో ఎంత ఖర్చు పెట్టి వేసుకున్నారండి షెడ్డు?
ఇది డెబ్బై వేలు ఖర్చు పెట్టేసినామండి అప్పుడు.
డెబ్బై వేలు అంటే ఒక ఇరవై అడుగుల వెడల్పు ఉంటుందా?
అవును. ఆ, ముప్పై అడుగుల ఆ, ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పు ఉంటుంది, ముప్పై ఐదు అడుగులు ఉంటుంది.
ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పు, పొడవు ముప్పై ఐదు అడుగులు.
ఉమ్.
తక్కువ ఖర్చుతోటి, అంటే వీళ్ళు వేసుకొని కూడా ఇప్పుడు ఒక మూడు సంవత్సరాల పైన అయిపోయింది.
అవునండి.
అప్పుడు వేసుకున్నప్పుడు డెబ్బై వేల రూపాయలు ఖర్చు అయిందని చెప్తున్నారు.
ఉమ్.
సో ఇందులో ఫ్యాన్లు కూడా పెట్టుకున్నారు, మూడు నాలుగు ఫ్యాన్లు ఉన్నాయి మీకు, పై ఫ్యాన్లు.
అవును.
మళ్ళీ ఈ Turbo Fan ఎందుకు పెట్టుకున్నారు మరి మీరు?
ఎందుకు పెట్టుకున్నామంటే ఆగస్టు టైంలో ఆ, గొర్రె పొట్టేళ్ళకు బ్లూటంగ్ వ్యాధి అని బాగా వస్తుంటుంది.
బ్లూ టంగ్ వ్యాధి,
బ్లూటంగ్ వ్యాధి అది ఏంటంటే దోమలు కరవడం వల్లనే వస్తుంది. అది
దోమలు కరవడం వల్ల బ్లూ టంగ్ అనే వ్యాధి వస్తుంది.
వస్తుంది. అయితే ఈ పైన ఫ్యాన్లు తిరుగుతున్నాయి, తిరుగుతున్నా నేను గమనించింది అంటే పైన ఫ్యాన్లు తిరుగుతున్నాయి, పొట్టేళ్ళు పడుకోవట్లేదు, కింద కాళ్ళకు కరుస్తున్నాయి అవి.
అంటే బురద బురద ఉంటుంది, దోమలన్నీ కింద తిరుగుతుంటాయి.
ఆ, కింద తిరుగుతుంటాయి, పైన గాలి తిరుగుతుంటుంది కానీ కింద దోమలు కరుస్తుంటాయి వాటికి. నేను అట్లనే దోమతెర కూడా తీసుకొచ్చిన, వేసిన.
చుట్టూ దోమతెర
వేసినాక కూడా ఇవి కింద వచ్చి దోమలు కరుస్తున్నాయి.
ఉమ్.
దాన్ని ఎట్లా చేయాలని ఆలోచించిన. దీనికి బాగా గాలి వచ్చే ఫ్యాన్లు అయితేనే మనకు వర్కౌట్ అవుతుందని హైదరాబాద్లో తీసుకొచ్చిన, రాణిగంజ్లో తీసుకొచ్చిన దీన్ని దీన్ని ఈ ఫ్యాన్ని, టర్బో ఫ్యాన్ని.
ఇది Turbo Fan. ఉహుహు. ఎంత కెపాసిటీ ఇది?
ఇది
అంటే దీని కెపాసిటీ ఎట్లా చెప్తారు?
దీని కెపాసిటీ ఏమో తెలియదండి. ఆల్మోండర్డ్ ఫ్యాన్స్ అంటారు వీటిని, ఆల్మోండర్డ్ ఫ్యాన్స్ అంటారు వీటిని.
ఆల్ మౌంటెడ్, ఆల్ మౌంటెడ్ ఫ్యాన్స్ అంటారు. ఆహాహా, ఓకే.
ఇవి ఫంక్షన్ హాల్లో యూజ్ చేస్తారు ఎక్కువ.
అవును, దూరంగా చాలామంది జనాలు ఉన్న దగ్గరలో పెట్టడానికి వాడుతుంటారు.
అవును. నేను ఒక ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఫంక్షన్ హాల్లో చూసిన, అమ్మ ఈ ఫ్యాన్లు మనకైతే గొర్రె పొట్టేళ్ళకి మంచిగా అవసరం వస్తుందని చూసినాం.
ఉమ్.
చూసి మా ఫ్రెండ్ ఒక అతను ఇద్దరం కలిసి చెరొకటి తీసుకొచ్చినాము. ఆయన రెండు తీసుకొచ్చినా, నేను ఒకటి తీసుకొచ్చినాను.
ఉమ్. ఉమ్, ఉమ్.
తీసుకొచ్చి పెట్టడం పెడితే పై హైట్ ఉంది బాగా స్టాండ్,
ఇది కింద ఇప్పుడు పచ్చ పచ్చ కలర్లో కనపడే స్టాండు పైదాకా ఉండినా ఇంకా హైట్ ఉండినా
ఇంకా హైట్ ఉండే హైట్ ఉంటే ఒక రెండు ఫీట్లు కట్ చేసిన, భూమిలోకి దించిన.
కట్ చేసి భూమిలోకి దించారు. ఉమ్.
దించితే అది కిందంగా గాలి కొట్టడం, అందుకని
అంటే ఎందుకు అంటే హా, పైన గాలి తగలడం కాదు మన ఉద్దేశం, కింద తగలాలి.
మన కింద తలగాలి గాలి, అట్లని పెట్టిన.
ఉమ్, ఉమ్. అందుకని కిందికి దించుకున్నారు.
అవును.
ఎంత పడ్డదండి దీని ధర? ఎంత పడ్డది?
దీని ధర పదకొండు వేల ఐదు వందల రూపాయలు అక్కడండి, ట్రాన్స్పోర్ట్ కాక.
ఆహాహా. ఇక్కడికి వస్తారు సార్, ట్రాన్స్పోర్ట్ ఖర్చు మనం పోవడం తెచ్చుకోవడం అని వేరు.
అవును అవును.
పదకొండు వేల ఐదు వందలు. మీరు తెచ్చి ఎన్నాళ్ళు అవుతుంది ఇది?
ఇది వచ్చి ఇప్పుడు సంవత్సరం దాటిందండి. ఈ సంవత్సరం వర్షాకాలంలో తీసుకొచ్చినాను నేను.
సంవత్సరం దాటింది. ఆహాహా. ఈ మామూలు సింగిల్ ఫేజ్ కరెంట్తో నడుస్తుందా?
సింగిల్ ఫేజ్ కరెంట్తో నడుస్తుంది.
సింగిల్ ఫేజ్ కరెంట్ అంటే మీకు ఇక్కడ షెడ్ ఉంది కాబట్టి సింగిల్ ఫేజ్ కరెంట్ ఉంది, దాంతో నడుపుకుంటుంటారు.
అవును అవునండి.
మరి ఇప్పుడు ఇది తెచ్చి వేసినాక ఈ వానాకాలంలో మళ్ళీ మీరు ఆ బ్లూ టంగ్ వ్యాధి కానీ దోమలు కరవడం అనే సమస్య తగ్గిందా? మీరు అబ్జర్వ్ చేసిరా?
లేదండి, బ్లూటంగ్ వ్యాధి మొత్తం నాకు దగ్గర అయితే లేదు.
ఉమ్.
దోమలు ఇప్పుడు చలికాలంలో తప్ప ఇక దీన్ని ఎప్పుడు యూజ్ చేస్తాను నేను, చలి
మిగతా సీజన్లలో అవసరం లేదు, ఇప్పుడు ఎండాకాలంలో ఉన్నాం, ఇప్పుడైతే అవసరం లేదు.
అవసరం లేదు.
ఓన్లీ చలికాలంలో కానీ వర్షాకాలంలో చిత్తడి చిత్తడిగా ఉన్నప్పుడు కానీ
అవును, జూలై నుంచి అక్టోబర్ దాకా వాడుతుంది దీన్ని.
రెండు మూడు నెలలు మాత్రం, జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ అట్లా.
అక్టోబర్ తర్వాత ఏమైందంటే నవంబర్ నుంచి చలి స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
చలికి అవి వేసిన అప్పుడు దోమలు ఉండవు చలి టైంలో.
ఉమ్.
అవి దోమ చలి టైంలో వాటికి వేస్తే ఏమైందంటే వాటికి లంగ్ ఇన్ఫెక్షన్, అది ఊపిరి ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
గాలికి మళ్ళీ వేయకూడదు. ఆహా, ఏదో ఫ్యాన్ ఉంది కదా పోతే పోయింది అని వేసి వేసినాం అనుకో మళ్ళీ అట్లా ప్రాబ్లం వస్తుంది.
వేయొద్దు, అట్లా కూడా ప్రాబ్లం వస్తుంది.
అది కూడా గమనించాలి చాలామంది.
అవును
ఉమ్, ఉమ్. ఇది మాత్రం ఓన్లీ జూలై నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు వేసుకోవాలి, దోమలు కరవకుండా ఉంటాయి.
అవును అవును.
ఉమ్. ఇంకేం వేరే వ్యాధులు ఏమొస్తాయి మామూలుగా గొర్రెలను పెంచుతున్నప్పుడు?
గొర్రెలకు మనకు వచ్చేసి వర్షాకాలంలో స్టార్టింగ్లో మనకు ఈటీ అనే వ్యాక్సిన్ వేసుకోవాలండి.
ఉమ్.
ఈటీ ఎందుకంటే మనం తొలకరి వానలకు గడ్డి లేత గడ్డి మొలకెత్తినప్పుడు ఆ గడ్డి బాగా తినడం వల్ల వాటికి కడుపులో గ్యాస్ ఫామ్ అయ్యి చనిపోతుంటాయి. మనం
తొలకరి వానలకు మొలిసిన గడ్డిని లేత గడ్డి తినడం వల్ల వచ్చే సమస్య రాకుండా ఉండడం కోసం ఈటీ అనే వ్యాక్సిన్ వేయించుకోవాలి ముందు.
ఈటీ వ్యాక్సిన్ అది అది మన
అన్ని సీజన్లో వేయించాలా ఓన్లీ ఆ తొలకరి వానల సీజన్లలో?
తొలకరి వానల సీజన్లో వేయించాలి. మనం మే నెలలోనే వ్యాక్సినేషన్ కంప్లీట్ చేసి పెట్టుకోవాలి, వర్షాకాలం వ్యాక్సినేషన్ మొత్తం.
మే నెలలో వేసుకునే బ్యాచ్ లాంటిది ఏదైనా ఉంటే దానికి ముందు వ్యాక్సిన్ అడ్వాన్స్గా చేయించుకోవాలి.
పొట్టేలు పిల్లలు తెచ్చుకోవాలంటే వర్షాకాలం పెంచుకోవాలంటే మాత్రం జూన్ తర్వాత తెచ్చుకోవద్దు.
మే నెల లోపే తెచ్చుకోవాలి.
మే నెలల్లోనే తెచ్చుకోవాలి.
మే నెలలో తెచ్చుకుంటే మనం వాటికి ఒక ఈటీ ఒకటి ఉంటుంది, హెచ్ఎస్ వ్యాక్సిన్ అని ఒకటి ఉంటుంది, ఎఫ్ఎండి అని ఒకటి ఉంటుంది, బ్లూటంగ్ అని ఒకటి ఉంటుంది. ఈ నాలుగు వ్యాక్సిన్లు వేసుకొని పెట్టుకుంటే మనకు అక్టోబర్ దాకా దసరాకు బ్యాచ్ అమ్మేసిన దానికి మనకు ఏ ప్రమాదం ఉండదు, ఉంటుంది.
కొంచెం ఇబ్బంది రాకుండా ఉంటుంది. అంటే ఊహించని ప్రమాదాలు వస్తాయేమో కానీ వ్యాక్సిన్ రోగాలు అయితే రావు, రాకుండా అయితే ఆపుకోవచ్చు.
రోగాలు అయితే రావు. ఒకవేళ ఏదన్నా రోగం వచ్చినా అది వేయించినాక బ్లూటంగ్ అనే వ్యాక్సిన్ ఇస్తాం. దోమలు కరవడం వల్ల వస్తుంది, అది వచ్చినా అంత పెద్ద ప్రభావం అని ఉండదు, దాని మీద తట్టుకోగలుగుతుంది.
తట్టుకోగలుగుతాయి కనీసం వ్యాక్సిన్ వేసినాం కాబట్టి
ఆ వ్యాక్సిన్ దాంట్లో మనం ఈ ఫ్యాన్లు పెట్టుకుంటే సేఫ్లో ఉంటాం మనం.
సేఫ్ అవుతుంది.
అవును,
ఓకే. కానీ వానాకాలంలో తెచ్చుకోవాలి అంటే మే ఎండాకాలంలో మే నెలే తెచ్చుకోవాలి.
మే నెలలో తెచ్చుకోవాలి.
మళ్ళీ జూన్ జూలైలో తెచ్చుకున్నామంటే తట్టుకోలేము ఇంకా అసలు.
అది మనకు వ్యాక్సినేషన్ తర్వాత ఇరవై రోజుల దాకా వ్యాక్సిన్ పనిచేయదు. అది ట్వంటీ డేస్ తర్వాత దాని వర్క్ స్టార్ట్ అవుతుంది,
సో ఆ లోపలనే దోమలు కరిచినాయి అనుకో, అదే అదే.
మనకు వ్యాధి వస్తుంటుంది.
సో మనం ఆ నెలలో తెచ్చుకోవద్దు, మేలో తెచ్చుకోవాలి ఎప్పుడైనా.
అట్లా మే నెలలో తెచ్చుకొని ఒక వ్యాక్సిన్కి ఒక వ్యాక్సిన్ మధ్యన ఇరవై రోజుల గ్యాప్ తీసుకొని ఇస్తారు. మనం అట్లా మనం జూలై వరకల్లా మన వ్యాక్సినేషన్ అన్నీ కంప్లీట్ అయిపోతే తర్వాత మనకి ఏ ప్రమాదం ఉండదండి.
ఓకే ఓకే.
అట్లా ఒక బ్యాచ్
అట్లా ఒక బ్యాచ్. తర్వాత ఒకవేళ అసలు కొత్తగా వేసేటోళ్ళు అయితే మేలో తెచ్చుకోకపోవడం మంచిదా?
మేలో తెచ్చుకోకపోవడమే మంచిది. వాళ్ళు ఎంతసేపు ఉన్నా నవంబర్ డిసెంబర్లో తెచ్చుకోవాలి,
నవంబర్ డిసెంబర్లో తెచ్చుకుంటే జనవరి ఫిబ్రవరి మార్చి వరకు కంప్లీట్ అయిపోతాయి ఎండాకాలంలో.
కంప్లీట్ అయిపోతుంది. నవంబర్లో తెచ్చుకుంటే వాళ్ళు ఏం చేయాలి, ఫస్ట్ తీసుకురాగానే డివార్మింగ్ చేసి షీఫాక్స్ అనే వ్యాక్సిన్ ఉంటుంది, ఆ షీఫాక్స్ వేసుకోవాలి, హెచ్ఎస్ వేసుకోవాలి, పీపీఆర్ వేసుకోవాలి, మూడు నటల మందు ఆపాలి.
డివార్మింగ్ అంటే నట్టల మందులు వేసుకో. ఎప్పుడైనా ఏ బ్యాచ్కైనా డివార్మింగ్ అనేది కంప్లీట్.
హండ్రెడ్ పర్సెంట్ ఏ బ్యాచ్ తెచ్చుకున్నా మనం నటల మందు అయితే ఖచ్చితంగా తాపేయాలి. ఆ సీజన్ ప్రకారం దాన్ని వచ్చే నటలు ఏ నటలు ఉంటాయో దాని ప్రకారం మందు తెచ్చుకుని తాపించుకోవాలి.
వేరు వేరు ఉంటాయి అందులో కూడా మళ్ళీ.
వేరు వేరుగా ఉంటాయి. అవును, వర్షాకాలంలో ఒక విధమైన నటలు ఉంటాయి, ఎండాకాలంలో ఒక విధమైన నటలు ఉంటాయి.
ఓకే
అట్లా దాని నటలు బట్టి మనం ఇస్తారు మనకు.
ఓకే ఓకే.
అట్లా
సో అవి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
వానాకాలంలో బ్యాచ్ పెంచాలన్నా, ఎండాకాలం ముందు పెంచాలన్నా, వర్షాకాలం ముందు పెంచాలన్నా మనం ఏమేమి వ్యాక్సిన్లు వేయించుకోవాలనేది ముందు తెలుసుకొని అవి వేయించుకోవాలి.
అవును
మీరే వేసుకుంటారా, మీకు ఎవరైనా డాక్టర్ వస్తారా?
అవును. మనకు ఒక వెటర్నరీ షాప్ అతను వస్తాడండి డాక్టరు, ఆయన వచ్చేసిపోతాడు.
ఆయన వేసిపోతాడు. మీకు మోర్టాలిటీ ఏమైనా ఉంటున్నాయా? అంటే ఫస్ట్లో మీకు ఎక్కువ పిల్లలు చచ్చిపోయేదా?
అంటే ఎప్పుడైనా ఒక అప్పుడు స్టార్టింగ్లో తీసుకొచ్చినప్పుడు మూడు నాలుగు అలా చనిపోయి ముప్పై ముప్పై గొర్రెలు చనిపోయాయి.
ఏది ముప్పై గొర్రెల్లో
తర్వాత మనకు ఇక దీని దేనివల్ల చనిపోతున్నాయని మనకు అర్థమవుతుంది. చనిపోయి నెక్స్ట్ బ్యాచ్లో మనం దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నాం.
చేస్తుండే సార్. ఇప్పుడు లాస్ట్ రెండు మూడు బ్యాచ్ల నుంచి ఎట్లుంది మరి?
ఏం చనిపోలేవండి, ఏం చనిపోలేవు.
ఏం చనిపోలేదు. అంటే జాగ్రత్త చేస్తున్నారు కాబట్టి కొంతవరకు ఆపగలుగుతారు.
లాస్ట్ మూడు కానీ ఒక మొన్న ఒక లాస్ట్ బ్యాచ్ కాక అంతకుముందు బ్యాచ్లో ఒకటి చనిపోయింది, మన అశ్రద్ధ వల్ల చనిపోయింది. దానా పోస్తే అది ఎక్కువైనాయి. కొత్త బ్యాచ్ కొత్త పిల్లలు అవి ఎక్కువ తిని దానా ఎక్కువ పోస్తే కూడా చనిపోతాయండి.
దానా కూడా ఎక్కువ పోయొద్దు. ఆహాహా.
కడుపు అవి వీటికి అరగక పొట్ట వాసి చనిపోతాయి.
దానా కూడా జాగ్రత్తగా పోయాలి, ఉంది కదా అని చెప్పేసి కుమ్మరియొద్దు,
జాగ్రత్త పోయాలి. అందులో ఏం చేస్తే కొన్ని బలహీనంగా ఉన్న పిల్లలు తిననీయకుండా బలంగా ఉన్న ఎక్కువ తింటాయి, చూసుకోవాలి.
మనం చూసుకోవాలి వాటిని.
స్టార్టింగ్లో తెచ్చినప్పుడు అన్నీ తినవు కదా, మనం అన్నీ తింటాయని పోసినాం అనుకోండి, అలా కొన్ని ఉంటాయి తినేవి. వాయిదా మనం నాలుగు కిలోలు పోస్తే అన్నీ తినవు, రెండు మూడే తినేవి ఉంటాయి, మొత్తం ఆ రెండు మూడే తినేసి కట్ పొట్ట ఉబ్బి చనిపోతాయి,
అదే అదే మిగతా కడుపు నీళ్ళు లేక ఖాళీగా ఉంటాయి, ఏం ఎక్కువ ఇది అవుతాయి.
ఎక్కువ చనిపోతాయి. అట్లా చనిపోయింది ఒకటి.
మరి మనం ఎట్లా కంట్రోల్ చేయాలి ఎక్కువ తినే వాటిని తెలుస్తుంటుందా మనకు చూస్తుంటే?
మనము ఫస్ట్ తెచ్చినప్పుడు అవన్నీ అలవాటు అయినాక ఖాళీ ఒక హాఫ్ కేజీ కేజీ పోస్తుండాలి. అన్నీ అలవాటు అయినాక అన్నీ అలవాటు అయితే అన్నీ తింటాయి,
అదే ఆటోమేటిక్గా ఒకటి బుక్ ఎక్కువ తక్కువ కానీ దాదాపుగా తింటాయి.
ఎక్కువ దాదాపు తింటాయి.
అట్లా ఆజాద్
సో ఆ జాగ్రత్త తీసుకోవాలి. దానా వేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, దోమలు కరవకుండా జాగ్రత్తగా ఉండాలి, వ్యాక్సిన్ కాడ జాగ్రత్తగా ఉండాలి, ఏ నెలలో తెచ్చుకోవాలనే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి.
అవును, జాగ్రత్తగా ఉండాలి.
ఇవన్నీ చేస్తేనే మోర్టాలిటీ లేకుండా సరిగ్గా పెంచుకోగలుగుతాం.
ఏ వ్యక్తి అయితే పెంచుకుంటాడో ఆ వ్యక్తి ఉంటేనే అవి ఉంటాయి తప్ప ఎవరినో మనిషిని పెడతా జీతగాన్ని పెడతా పెంచుతా అంటే మాత్రం అది కాని పని. అది సొంతం పెంచుకునేటోళ్ళు అయితేనే ఉంచుకోవాలి, వాళ్ళే ఉంచు చేసుకోవాలి.
పెట్టుబడి ఎవరైతే పెట్టిరో అన్నీ ఆయనే వచ్చి అది చేసుకోవాలి. నువ్వు మనిషిని పెడతా, ఇద్దరు మనుషులు పెడతా, ముగ్గురు మనుషులు పెడతా అంటే కూడా కాదు.
కాదు అది.
ఎందుకంటే ఈ అబ్జర్వేషన్, ఇంత క్లీన్ అబ్జర్వేషన్ ఎవరు చేయలేరు.
అవును, అట్లా మాకైతే బాగుందండి అట్లా.
ఓకే, మీకైతే బాగుంది. Okay, right.
Okay.
ఇది రైతు సైదిరెడ్డి గారు చెప్తున్నది. వీళ్ళు మన వెనకాల కనిపిస్తున్న ఈ Turbo Fan పదకొండు వేల ఐదు వందల రూపాయలకు హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నామని చెప్తున్నారు. షెడ్ కూడా తక్కువ ఎత్తు వేసుకున్నారు. డెబ్బై వేల రూపాయల ఖర్చుతో మూడు సంవత్సరాల క్రితం దీన్ని వేసుకున్నామన్నారు. మధ్యలో ఎనిమిది అడుగులు, కిందికి దిగేసరికి ఐదు ఐదు అడుగులు, అటు ఐదు ఐదు అడుగులు ఎత్తుకు షెడ్ దించుకున్నారు. ఎందుకనంటే ఎక్కువ ఎత్తుకున్నప్పుడు వర్షాకాలంలో జల్లు లోపలికి వచ్చి షెడ్ అంతా తడిసిపోతుంది, దానివల్ల రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది గొర్రెలకు అనేది దాన్ని తక్కువ ఎత్తులో వేసుకున్నారు. దాంతోపాటుగా పైన ఫ్యాన్లు పెట్టుకున్నారు కొన్ని. ఎక్కడి వైపు అయితే గొర్రెలు ఉంటాయనుకున్నారో అటువైపు ఫ్యాన్లు పెట్టుకున్నారు. కానీ పైన గాలి తిరుగుతుంది, కింద మాత్రం దోమలు కరుస్తున్నాయి. దీనివల్ల వానాకాలంలో బ్లూ టంగ్ అనే వ్యాధి గొర్రె పొట్టేలు పిల్లలకు వస్తుంది కాబట్టి అవి చనిపోవడానికి ప్రమాదం ఉంది అన్నది గమనించి దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలనేది ఆలోచించి పైన గాలి తిరుగుతుంది కానీ కింద గాలి లేదు కాబట్టి దోమలు కరుస్తున్నాయి అన్న విషయాన్ని అబ్జర్వ్ చేసి ఈ పెద్ద ఫ్యాన్ ఒకటి తెచ్చుకొని పెట్టుకున్నామని చెప్తున్నారు. ఈ పెద్ద ఫ్యాన్ వల్ల ఏంటంటే దాదాపుగా ఈ ఏరియా అంతా కూడా అంటే ఒక పది పదిహేను అడుగుల దూరం వరకు ఈ ఫ్యాన్ కవర్ చేస్తుంది. దానివల్ల దోమలు కొంచెం తగ్గి ఉధృతి తగ్గాయి. దాంతోపాటుగా చుట్టూ కూడా వీళ్ళు నెట్టు కట్టుకున్నారు, దోమలు మస్కిటోస్ రాకుండా మస్కిటో నెట్టు, దోమల వల కట్టుకున్నారు. దానివల్ల కూడా కొంత తగ్గాయి. సో దీనివల్ల తగ్గడం వల్ల ఏమైందనంటే ఈ బ్లూటంగ్ వ్యాధి అనేది రాకుండా పోయింది. ఒకవేళ వచ్చినా కూడా దాన్ని తట్టుకోగలిగే, తక్కువ కలిస్తే తట్టుకోగలిగే శక్తి కూడా గొర్రెలకు ఉంటుంది అనేది దీన్ని చెప్తున్నారు. దీన్ని పదకొండు వేల ఐదు వందలు తీసుకున్నారు. సింగిల్ ఫేజ్ కరెంట్ మీద పనిచేస్తుంది. అట్లా అని చెప్పేసి మనం కేవలం వర్షాకాలంలో మాత్రమే దీన్ని వినియోగించాలి. మితర ఇతర సీజన్లో కూడా దీన్ని వేసామనుకోండి, ఆ గాలి అతిగా పీల్చుకుంటే ఆ గొర్రెలకు కూడా లేనిపోని రోగాలు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది అనేది దానివల్ల కూడా సమస్య ఉందని అంటున్నారు. అదేవిధంగా గొర్రె పొట్టేలు పిల్లలను తీసుకొచ్చి పెంచుతున్న క్రమంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అనుభవం ఉందనేది వాళ్ళ అనుభవంలో నేర్చుకున్నారు. ఆ విషయాన్ని ఇప్పుడు కూడా చాలామంది కోసం చెప్పారు. ఏంటి అంటే మనం ఎండాకాలంలో ఎవరైతే ఎండాకాలం పూర్తయ్యాక వానాకాలం కంటే ముందు బ్యాచ్ తెచ్చుకోవాలనుకుంటున్నామో దాన్ని ఖచ్చితంగా మే నెలలోనే మొదలు పెట్టుకోవాలంటున్నారు. జూన్ జూలై నెలలో తెచ్చుకుంటే జూన్ జూలై నెలలో మనం తెచ్చి వ్యాక్సిన్ వేయగానే వ్యాక్సిన్కు అవి అలవాటు పడి వ్యాక్సిన్ వాటిలో బాడీలో రోగనిరోధక శక్తిని పెంచి రోగాన్ని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యే లక్షణాలు అభివృద్ధి కావడానికి ఇరవై రోజుల సమయం పడుతుంది. ఆలోగా కూడా దోమలు కరిస్తే లేనిపోని రోగాలు వచ్చి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముందుగానే మేలో తెచ్చుకోవాలి, మే నెలాఖరు వరకు వ్యాక్సినేషన్ అంతా పూర్తి చేసుకోవాలని చెప్పారు. దాంతోపాటుగా నవంబర్ డిసెంబర్లో కొత్తగా వేసుకునే వాళ్ళైతే నవంబర్ డిసెంబర్ నెలల్లో బ్యాచ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఎండాకాలంలో వస్తుంది, చలికాలం దాటిన తర్వాత కాబట్టి కొంత రోగాలను తట్టుకునే విధంగా ఉంటాయి. అప్పుడు మనం కొంత జాగ్రత్తగా చేసుకోవచ్చు అనేది కూడా చెప్తున్నారు. దానా ఎక్కువైతే కూడా, లేదా కొన్ని గొర్రె పొట్టేల పిల్లలు మాత్రమే దానా తింటుంటే ఆ విషయాన్ని కూడా మనం గమనించి అన్ని పొట్టేల పిల్లలు తినే విధంగా జాగ్రత్త పడాలి. లేకపోతే దానా ఎక్కువై అవి కొన్ని పొట్టేలు పిల్లలు పొట్ట ఎక్కువ తిని కెపాసిటీకి మించి తింటాయి కాబట్టి అనారోగ్యం పాలై చనిపోయే ప్రమాదం ఉంటుందని చెప్తున్నారు. మాకు కూడా అనుభవం లేక స్టార్టింగ్లో ఒకటి రెండు సార్లు ఒకటి రెండు పిల్లలు చనిపోయిన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. తర్వాత తర్వాత అనుభవం పెరుగుతున్న కొద్దీ ఆ మోర్టాలిటీ లేకుండా చేసుకోగలిగాం. బ్లూటంగ్ వంటి వ్యాధి రాకుండా ఇట్లా టర్బో ఫ్యాన్లు పెట్టుకోగలుగుతున్నాం, దోమలు రాకుండా నివారించుకోగలుగుతున్నాం. అదేవిధంగా అన్ని గొర్రె పిల్లలు పొట్టేలు పిల్లలు సమంగా ఆహారం తీసుకునేలాగా చూసుకుంటున్నాం కాబట్టి పర్వ మంచిగానే ఉందని చెప్తున్నారు. వీళ్ళు సంవత్సరంలో మూడు బ్యాచ్లు పెంచుతారు. మూడు నుంచి నాలుగు నెలల పాటు ఒక బ్యాచ్ని పెంచుతారు. ఒక్కొక్క బ్యాచ్లో ముప్పై నుంచి ముప్పై ఐదు గొర్రె పొట్టేలు పిల్లలు తెచ్చుకుంటారు. ఒక పొట్టేలు పిల్లల జత ధర వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు, పదమూడు వేల వరకు ఉంటుంది. ఒక్కోసారి ఒక్కో ధరలు ఉంటాయి. మూడు నెలల పాటు పెంచితే ఒక్కొక్క గొర్రెను తొమ్మిది వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదకొండు వేల రూపాయలు, సగటున పదివేల రూపాయలకైతే అమ్ముతూ ఉంటారు. దానా ఖర్చులు కానీ వ్యాక్సినేషన్ ఖర్చులు కానీ ఇట్లాంటివన్నీ పోను కూడా ఒక గొర్రెను పొట్టేలను పెంచి మూడు నెలలు మూడు నాలుగు నెలలు పెంచి అమ్మితే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు రావడానికి అవకాశం ఉంటుంది. ముప్పై ముప్పై ఐదు బ్యాచ్ని పెంచితే ఖర్చులను పోను కూడా ఒక డెబ్బై వేల రూపాయల వరకు మిగులుతున్నాయని చెప్తున్నారు. వర్షాకాలంలో పెంచుతున్న బ్యాచ్లో మాత్రం కేవలం పదిహేను నుంచి ఇరవై గొర్రె పొట్టేలు మాత్రమే పెంచుతామనేది ఇంతకుముందు వీడియోలో కూడా చాలా చెప్పారు. ఆ వీడియో తాలూకు లింక్ అనేది కూడా ఈ వీడియో పైన కార్డ్స్ రూపంలో ఇస్తాం, లేదా వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాం. వాటిని కూడా చూస్తే ఇంకా మీకు పూర్తి స్థాయిలో అనుభవం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు మాత్రం ఇక్కడ ఈ వీడియోలో మాత్రం Turbo Fan గురించి వివరించాం. ఇంకా అనేక రకాల ఏర్పాట్లు కూడా చేసుకొని గొర్రె పొట్టేలను పెంచుతున్న వాళ్ళు చాలా చిన్న చిన్న విషయాలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని ముందుకు సాగితేనే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మున్ముందు వీడియోలో ఇంకా అట్లాంటి జాగ్రత్తలు పాటిస్తున్న రైతులందరినీ కూడా మీకోసం పరిచయం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.